అన్నవరం, పిఠాపురం, సామర్లకోట, కడియం.
ఈ లోడన్నాడా బస్సు మొత్తం నింపి పూడ్చినావే, బస్సు ఉబ్బిపోయి పగిలిపోతున్నా. రైట్ సొల్లుంగారు.
ప్రయాణికులారా, బస్సు బయలుదేరటకు సిద్ధముగా ఉన్నది. మీ అందరూ మీ మీ ఇష్టదేవాలు ప్రార్థించుకోండి. చాలా అలర్ట్ గా ఉన్నారు. Right right.
7, 14, 19, 22, 1, 2, 3. ఇంతకీ ఈరోజు కలెక్షన్ ఎంత?
7,490 రూపాయలు.
ఇంతేనా?
ఇంతేనా అంటున్నారా?
ఒక్క నిమిషం. 7,490 రూపాయలు 50 పైసలు.
50 పైసలు. అవును, గణేష్ ఎక్కడ?
మరత రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడి ఆమామా ఇన్ని దుడ్లు తెచ్చి ఇక్కడ పోస్తా ఉంటే మీరు ఎప్పుడు వాడిని అడుగుతారండి సారు?
సార్, వాడు సైడ్ బిజినెస్ కూడా మొదలు పెట్టాడు. భయంకరంగా కమిషన్ పెంచేశాడు. ట్రిప్ కి 5 టికెట్లు కొట్టేయమంటాడు, 100 రూపాయలు నొక్కేయమంటాడు.
మేము దా ఇంత ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉంటే మీరు తాను అవుతారండి సార్.
మరి నవకేడు చేస్తారా? కాకులన్నీ కలిసి అవసరం నల్లగొన్నదంతా నమ్ముతారేటి? బట్టంలో బాత్రూమ్లు కాదురా, మీ నోట్లో కదా పెనాలి సీపు కడితే గిలగలాడించాలా. లాడేటో చిన్నప్పటి నుంచి అయ్యగారికి బాగా తెలుసు. అయ్యగారండి, డాల్ఫిన్ పెనాయిల్ వచ్చిందండి. దాన్ని మన బాత్రూంలో కొంత వేసేసి చీపురు కడతోటి కడిగేసేసి ఆశతో అమ్మగారి తల రుద్దేసి వెళ్ళిపోదామని వచ్చానండి.
అలాగే.
వెళ్ళొస్తానండి అయ్యగారండి.
ఫినాయిల్తో అమ్మగారికి తల రుద్దుతావా? ఇది కాకపట్టానికి వచ్చింది. దీన్ని అసలు
ఒరేయ్, నేను క్లీనర్గా వచ్చి ఆ తర్వాత కండక్టర్ అయ్యి ఆ తర్వాత ఓనర్ అయిన ఉండరా. ఎవరెవరు ఎలాంటి వాళ్ళు, ఎవరి వల్ల నేను నిలబడ్డానో నాకు బాగా తెలుసురా.
మరీ అంత పొగడేయకండి sir, this is too much.
ఏదో మా పని మేము దా చేసుకుంటాం.
నేను చెప్పింది గణేష్ గురించి. అది సరే, కడియంలో వేసిన అరటికెలకి, రావులపాలెంలో వేసిన తమలపాకు బుట్టలకి, యానంలో వేసిన మొక్కజొన్న పొత్తుల బస్తాలకి ఇందులో లెక్క రాలేదుట్రా?
రాలేదేంట్రా? ఇప్పుడు వస్తాం చూడండి సార్. ఇది అరటి ఆకుల కట్ట, ఇది తమలపాకుల బుట్ట, మొక్కజొన్న పొత్తుల బస్తా వీడు వేసేశాడు.
అవునరా, ఆ అడ్డ కురసగాడి గిరాకీ ఎలా ఉంది?
ఎట్టుండు సారు, బస్సు ఎక్కేవాడదా లేడు, టికెట్ ఇచ్చేవాడదా లేడు. బస్సులో సీట్లన్నీ తీసేసి ఏ ఇసుకలా వాడుకో ఇచ్చుకుంటే మంచిదా?
చూసి అవి దానికి కూడా పనికిరావురా, కుక్కల దాని కింద పనికి వస్తాయి.
ఏంట్రా అది బస్సుల కలెక్షన్ ఇంతేనా? జనం బస్సులు ఎక్కడం మానేశారా?
మన బస్సు ఎక్కడం మానేశారండి, అంతా బాబురావు బస్సు ఎక్కుతున్నారు.
దున్నపోతులాగా ఉన్నారు మీరంతా. ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా?
ఏం చేయమంటారండి, ఆ గణేష్ గారు మన బస్సుల్లో ఎక్కిన ప్యాసింజర్లు కూడా లాక్కెళ్ళి ఆడి బస్సులో కుక్కేస్తున్నాడు.
జనాలు మరీనండి, ఆడి బస్సులో నించునే వెళ్తున్నారు కానండి, మన బస్సులో స్పాంజీ సీట్లు ఉన్నాయి రమ్మన్నా చీ కొడుతున్నారండి.
ఆ గణేష్ గారు మరీ ఓవర్ అయిపోతున్నాడండి. మీరు ఒకసారి ఆ బాబురావు గారితో మాట్లాడాలా?
బాబురావు గారెంట్రా గారు? ఆడికి కూడా గారైతే నాకు ఆడికి తేడా ఏంటి? ఆడొక ఓనరు, ఆడికి ఒక బస్సు. చెప్తాన్రా ఆడి సంగతి. హలో
హలో, ఎవరు మాట్లాడేది?
మేము వీరవరం వెంకట సుబ్బరాయణం మాట్లాడుతున్నాం.
అలాగా, మేము భీమవరం బాబురావు గారు మాట్లాడుతున్నాం.
గారా?
నువ్వు గారైతే మేము గారే.
ఒకప్పుడు నువ్వు నా బస్సుకి క్లీనర్ అని గుర్తుంచుకో.
బస్ స్టాండ్ లో మూటలు మూటలు మోసే సంగతి నువ్వు మర్చిపోకు.
నేను 10 బస్సులకు ఓనర్నిరా.
నీ మొత్తం బస్సులకు వచ్చే కలెక్షన్ నా ఒక్క బస్సు కలెక్షన్తో సరిపోదురా. నాది బస్సు అయితే నీది తుస్సు తుస్సురా.
నువ్వు రక్తం తాగుతా,
పోయి నీ గుండు గొరిగిస్తారా?
నీ రక్తం తాగుతా.
Good, very good.
Doctor గారు ప్రతిరోజు నీ గిలాస నీళ్ళు తాగుతుంటే ఈయన కడుపులో వరదలు రావా?
ఏమీ రావు. మా నాన్న రోజు ఫోన్లో విరోధితో మాట్లాడుతూ ఇన్ని నీళ్లు తాగుతున్నాడు. నీళ్లు ఎంత తాగితే హెల్త్కి అంత మంచిది. దీన్నే వాటర్ థెరపీ అంటారు.
మళ్ళీ ఈ థెరపీని ఏమంటారు?
Alcohol therapy.
మీరు ఆయనతో ఫోన్లో మాట్లాడుతూ ఇలా నీళ్లు తాగడం వల్లే మన రాష్ట్రానికి నీళ్ళ కరువు వచ్చింది. అడేజా బడేజా అని ఆయనతో అరవడం ఎందుకు? ఇలా బాణలు బాణలు నీళ్లు తాగడం ఎందుకు?
లేకపోతే వాడు ఏంటి మాట్లాడేది? వాడికంటే నేనే తక్కువ. వాడు బస్సు అనరు, నేను బస్సు అనరు. వాడికంటే నాకు పలుకుబడి ఎక్కువ. వాడు పొట్టి, నేను పొడుగు. వాడికి ఒక కన్ను అక్కడ, ఒక కన్ను ఇక్కడ. కాకపోతే వాడు కొడుకు డాక్టర్ అయ్యాడు, నా కూతురు డాక్టర్ చదువుతుంది. అమ్మా సంధ్య, నీ డాక్టర్ చదువు ఎన్నాళ్ళు పూర్తి అవుతుంది?
2 years.
ఈలోపు హాస్పిటల్ పెట్టడానికి వీల్లేదా?
How is it possible daddy?
సరే, నువ్వు త్వరగా చదువు పూర్తి చేసి హాస్పిటల్ పెట్టి నీ చేతులతో అడ్డకొరచగాడికి బైపాస్ ఆపరేషన్ చేయాలి, అది ఫ్రీగా.
ఓకే డాడీ. డాడీ, నాకు బీపీ ఆపరేటర్ కొనివ్వవా?
ఎన్ని కావాలి? 50, 60?
ఒకటి చాలు.
ఒక్కటే? ఓకే.